హాయ్ ఫ్రెండ్స్, మనకు రీసెంట్గా indian navy నుంచి వచ్చిన ఒక మంచి notification tmm notification అనమాట. సో ఫ్రెండ్స్, చాలా మంచి నోటిఫికేషన్ అని మనం చాలాసార్లు మన ఛానల్లో చెప్పడం జరిగింది. ఎందుకు ఇప్పుడు ఈ వీడియోలో నేను మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఫ్రెండ్స్, ఐ.టి.ఐ చేసిన ప్రతి ఒక్కరూ కూడా ఇప్పటి వరకు ఏ ప్రభుత్వ ఉద్యోగం రాలేనట్లయితే ఈ నోటిఫికేషన్ ఖచ్చితంగా అప్లై చేసి మీ యొక్క టాలెంట్ యూజ్ చేసుకొని ప్రభుత్వ ఉద్యోగం సంపాదించేంత మంచి నోటిఫికేషన్ అనమాట. సో ఫ్రెండ్స్, ఈ నోటిఫికేషన్ అనేది ఈ నెల ఆఖరి వరకే టైం ఉంది. మీకు అప్లై చేయాలని కసి పట్టుదల, ఉద్యోగం సంపాదించాలని ఆశ ఉంటే ఖచ్చితంగా అప్లై చేయండి. ఇక ఏ విధంగా ప్రిపేర్ అవ్వాలి, అసలు tmm అంటే ఏంటి, tmm చేయాల్సిన పనులు ఏంటి, ఉద్యోగానికి ఎందుకు ఇంత డిమాండ్ ఉంది, ఇవన్నీ కూడా క్లియర్గా మనం ఈ నోటిఫికేషన్లో అంటే ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. సో ఫ్రెండ్స్, వీడియో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. నేను ఎక్స్ప్లెయిన్ చేసిన విధానం మీకు ఏ పాయింట్లో అయినా కరెక్ట్ అనిపిస్తే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి. సో ఫ్రెండ్స్, ఈ మీరు ఎక్కువగా లైక్ చేయడం వల్ల మన ఛానల్ నుంచి ఈ వీడియో చాలా మందికి అయితే చూపించి మన ఐ.టి.ఐ చేసిన వాళ్ళు మరింత మందిని మన ఛానల్కి తీసుకొచ్చే ప్రయత్నం అయితే ఈ వీడియో చేస్తుంది అనమాట. సో ఫ్రెండ్స్, ఇక tmm ఉద్యోగం మీరు సంపాదించాలని కసి పట్టుదల మీలో ఉన్నట్లయితే ఖచ్చితంగా మీరు ఐఆర్యు క్లాస్ అని చెప్పి యాప్ ఇన్స్టాల్ చేసుకోండి. యాప్ ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత మీరు అందులో స్టోర్ ఆప్షన్లోకి వెళ్ళండి. స్టోర్ ఆప్షన్లోకి వెళ్ళినట్లయితే Indian navy tradesmen mate course అనేది ఫోర్ నైన్ నైన్ రూపీస్గా ఉంది. చాలా తక్కువ డబ్బులకే మనం పెట్టడం జరిగింది. ఎందుకంటే ప్రతి స్టూడెంట్కి అందుబాటులో ఉండాలి అనే గొప్ప ఉద్దేశంతో మనం ఇది పెట్టాము. So friends, four nine nine class join అయిన వాళ్ళు ఇప్పటి వరకు ఎవరైనా ఉన్నట్లయితే ఖచ్చితంగా మీ యొక్క ఒపీనియన్ అనేది కింద కామెంట్ బాక్స్లో షేర్ చేయండి. అంటే క్లాసెస్ అర్థం అవుతున్నాయా, అర్థం అవట్లేదా, చాలా బాగున్నాయా ఏంటన్నది మీరు కింద రివ్యూ ఇచ్చారనుకోండి, దీన్ని బట్టి నెక్స్ట్ తీసుకున్న వాళ్ళకి ఖచ్చితంగా యూజ్ అవుతుందన్నమాట. సో ఫ్రెండ్స్, ఇక నెక్స్ట్ మీరు స్టోర్ ఆప్షన్లోకి వెళ్ళి tmm సెలెక్ట్ చేసుకున్న తర్వాత మీకు ఈ విధంగా వస్తుందన్నమాట. సో ఫ్రెండ్స్, ఈ విధంగా మీకు వచ్చిన తర్వాత చూడండి, దాదాపుగా ఇది సిక్స్ మంత్స్ వ్యాలిడిటీ ఉంటుంది మీకు ఈ కోర్స్ అనేది. సో ఫ్రెండ్స్, సిక్స్ మంత్స్ లోపు కనుక మీకు ఎగ్జామ్ అవ్వకపోతే, ఎగ్జామ్ ఎప్పటి వరకు ఉందో అప్పటి వరకు మనం క్లాసులను ఎక్స్టెండ్ చేసి ఒక హండ్రెడ్ రూపీస్ ఫీజు అనేది పెట్టడం జరుగుతుంది. అంటే ఎగ్జామ్ ఉన్నంత వరకు కూడా మేమైతే ఈ క్లాసులు అనేవి మీకు ఇవ్వడం జరుగుతుంది అనమాట. సో ఫ్రెండ్స్, ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ కంటెంట్ అని ఉంది, మీరు కంటెంట్ మీద క్లిక్ చేయండి. కంటెంట్ మీద క్లిక్ చేసినట్లయితే మీకు జనరల్ ఇంటెలిజెన్స్ టోటల్గా అన్ని టాపిక్స్ వైజ్గా కూడా ఫార్టీ టూ వీడియోస్ ఉన్నాయి. ఒక్కొక్క వీడియో గంట నుంచి టూ అవర్స్ క్లాస్ కూడా ఉంటుందన్నమాట. ఇంకా నెక్స్ట్ క్వాంటిటేటివ్ యాప్టిట్యూడ్ అనేది సెవెంటీ వన్ వీడియోస్ ఉన్నాయి, అన్ని టాపిక్స్ను కవర్ చేస్తూ ఇది కూడా ఎక్కువ అవర్స్ క్లాస్ అనమాట. మొత్తం టీఎంఎంకి మీకు జనరల్ ఇంటెలిజెన్స్ నుంచి కానీ, అలాగే క్వాంటిటేటివ్ యాప్టిట్యూడ్ నుంచి కానీ, జనరల్ ఇంగ్లీష్ నుంచి కానీ ఈ మూడు సబ్జెక్టులు ఒక్కొక్క సబ్జెక్ట్ ఇరవై ఐదు మార్కులు కదా, దాదాపుగా డెబ్బై ఐదు క్వశ్చన్లకి కూడా మీరు న్యాయం చేసే అంత సిలబస్ అయితే మన దగ్గర ఈ మూడు కూడా ఉన్నాయి. ఇంకా జనరల్ సోషల్ స్టడీస్ చూసుకున్నట్లయితే సారీ జనరల్ స్టడీస్ చూసుకున్నట్లయితే అది మీరు ఖచ్చితంగా చదువుకోవాల్సి ఉంటుందన్నమాట. దానికి మంచి బుక్స్ అనేవి మీరు తీసుకోండి. తీసుకొని మీరు జనరల్ స్టడీస్తో కాకుండా కరెంట్ అఫైర్స్ కూడా చదవాల్సి ఉంటుంది. అవన్నీ కూడా ట్వంటీ ఫైవ్ బిట్స్ ఉంటాయి, టోటల్గా హండ్రెడ్ మార్క్స్కి ఉంటుంది. సెవెంటీ ఫైవ్ మార్క్స్కి మాత్రం అంటే అది మీరు సొంతంగా చదువుకోవచ్చు. ఈ మూడు మాత్రం సొంతంగా చదువుకోలేము. ఖచ్చితంగా ఒక క్లాస్ ఉన్నట్లయితే మీకు చాలా సింపుల్గా టార్గెట్ రీచ్ అవ్వడానికి వీలుగా ఉంటుందని చెప్పేసి మూడు క్లాసులు మనం వేరే వాళ్ళతో కొలాబరేట్ అయ్యి ఇప్పుడు మొత్తం క్లాసులు అనేవి మీ ముందుకు తీసుకురావడం జరిగిందనమాట. అసలు tmm అంటే ఏంటి? tmm అంటే ట్రేడ్స్మెన్ మేట్. ట్రేడ్స్మెన్ మేట్ అంటే ఒక ట్రేడ్స్మెన్ని అనుసరించే వాళ్ళనే tmm అంటారనమాట. అంటే మీరు ఏదైనా ఒక షిప్లో చూసుకోండి, సబ్మెరీన్లో చూసుకోండి, ఇది ఇండియన్ నేవీకి సంబంధించిన నోటిఫికేషన్ కాబట్టి షిప్లో కానీ సబ్మెరీన్లో కానీ షాప్ ఫ్లోర్లో కానీ ఎప్పుడైనా ఒక ట్రేడ్స్మెన్ ఉంటారు. ట్రేడ్స్మెన్ అంటే మరి ఎవరో కాదు, ఐ.టి.ఐ చేసిన తర్వాత అప్రెంటిస్షిప్ చేసిన తర్వాత డైరెక్ట్గా మనకి ఎవరైతే ప్రభుత్వ ఉద్యోగం సంపాదిస్తారో వాళ్ళు ట్రేడ్స్మెన్ అంటారు అనమాట. డైరెక్ట్గా స్కిల్డ్ లేదా ట్రేడ్స్మెన్ అంటారు. సో ఫ్రెండ్స్, ఆ ట్రేడ్స్మెన్ కింద మీరు డైరెక్ట్గా హెల్పర్ కింద ఉంటారు. ఆ పోస్ట్ని ట్రేడ్స్మెన్ మేట్ అంటారు. ఈ వీళ్ళని ట్రేడ్స్మెన్ మేట్ అంటారన్నమాట. సో ఫ్రెండ్స్, ఇది ఇండస్ట్రీలో చిన్న పోస్ట్ అనమాట. పద్దెనిమిది వేలు బేసిక్ ఉంటుంది. సెవెంత్ పే కమిషన్ ప్రకారం లెవెల్ వన్ ఉంటుంది, పద్దెనిమిది వేలు బేసిక్ ఉంటుంది అనమాట. సో ఫ్రెండ్స్, మీకు కంపెనీ రూల్స్ని అనుకూలించి మీకు ఐదు నుంచి మూడు సంవత్సరాల్లో మీరు కూడా ట్రేడ్స్మెన్ కింద ప్రమోషన్ అనేది వస్తుంది. తర్వాత తర్వాత పై పొజిషన్లకు అలా వెళ్తూ ఉంటారనమాట. సో ఫ్రెండ్స్, అసలు tmm అంటే ఇదనమాట. ఒక ట్రేడ్స్మెన్ దగ్గర హెల్పర్గా వర్క్ చేయాల్సి ఉంటుంది, అతన్నే tmm అని అంటారనమాట. ఇక నెక్స్ట్ tmm చేయాల్సిన పనులు ఏంటంటే, ట్రేడ్స్మెన్ మేట్ లో చేయాల్సిన పనులు ఏంటంటే working in production, maintenance of ships, submarines. మనకి షాప్ ఫ్లోర్లో కానీ షిప్లో కానీ సబ్మెరీన్లో కానీ మెయింటెనెన్స్ లేదా ప్రొడక్షన్ ఈ రెండింటిలో కూడా మీరు వర్క్ చేయాల్సి ఉంటుందన్నమాట. ఇక next carrying of files and other papers within the office area. అంటే ఆఫీస్ ఏరియాలోనే మీరు ఫైల్స్ కానీ పేపర్స్ కానీ మీరు అటు ఇటు తిరిగి చేయాల్సి ఉంటుందన్నమాట. అంటే ఆఫీస్ వర్క్ అనమాట. Next opening and closing duties, అంటే మీ ఆఫీస్ మీరు ఓపెన్ చేయడం కానీ క్లోజింగ్ చేయడం కానీ అటువంటివి వస్తూ ఉంటాయన్నమాట. Next any other work assigned by supervisor authority, superior authority. అంటే మీకు ఎవరైనా సూపర్వైజర్ ఉండొచ్చు, లేదా ఛార్జ్ మ్యాన్ ఉండొచ్చు, ఫోర్మెన్ ఉండొచ్చు. వాళ్ళ అండర్లో మీరు ఉన్నప్పుడు వాళ్ళు చెప్పిన ప్రతి పని మీరు చేయగలగాలి. అంటే చెప్పిన ప్రతి పని అంటే వర్క్ రిలేటెడ్, మన ఆఫీస్ రిలేటెడ్గా చెప్పే ప్రతి పనికి కూడా మీరు స్పందించి చేస్తూ ఉండాలని చెప్పేసి వీళ్ళు tmm నోటిఫికేషన్లో చెప్పడం జరిగింది. ఇప్పుడు మనకి ఉన్న ఎక్స్పీరియన్స్ని బట్టి మనం చెప్పేది ఏంటంటే, ఇప్పుడు మనకి ట్రేడ్స్మెన్ ట్రేడ్స్మెన్ వర్కరు వర్క్ చేస్తూ ఉంటాడు. అక్కడ ఎవరైతే tmm కింద జాయిన్ అవుతారో వాళ్ళ దగ్గర హెల్పర్ కింద చేయాల్సి ఉంటుంది. అంటే అతను ఏదైనా వర్క్ చేస్తున్నప్పుడు వాళ్ళ తనకు టూల్స్ అందించే విభాగంలో కానీ, లేదా అక్కడ తర్వాత వర్క్ అంతా అయిపోయిన తర్వాత ఆ ఏరియాని క్లీన్ చేసే విభాగంలో కానీ మీరు వర్క్ చేయాల్సి ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఇదైతే చాలా చాలా బాగుంటుంది ఉద్యోగం అయితే. మీరు ఖచ్చితంగా tmm ఉద్యోగం ఒకసారి సంపాదించి చూడండి, తర్వాత మీకే అర్థమవుతుంది. మీరు ఉద్యోగం వచ్చిన తర్వాత ఈ వీడియో కిందకు వచ్చి మీరే కామెంట్ చేస్తారు, ఈ ఉద్యోగం అయితే చాలా చాలా బాగుందని. ఇంకా ఈ ఉద్యోగానికి ఎందుకంత డిమాండ్?
నెక్స్ట్ మనకి ఉద్యోగానికి ఎందుకు ఎంత డిమాండ్ అంటే ఫస్ట్ నెంబర్ వన్ ఏంటంటే మనకి ఐ.టి.ఐలో చేసిన అన్ని ట్రేడ్లు కూడా ఎలిజిబిలిటీ ఉంది. చూడండి, టోటల్ మనకి నెంబర్ వన్ ఏంటంటే ఏడు వందల ఒక్క వేకెన్సీస్ ఉన్నాయి. ఏడు వందల వేకెన్సీస్ అంటే దాదాపు మనకు ఆరు వందల పది వేకెన్సీస్ ఉన్నాయి కదా, మీరేంటి ఏడు వందల ఒకటి అంటున్నారా? సో ఫ్రెండ్స్, ఆరు వందల పది వేకెన్సీస్కి దాదాపుగా యాభై తొమ్మిది వేకెన్సీస్ దగ్గర ఎక్స్ సర్వీస్ మెన్స్కి ఉన్నాయి, మిగతాయి ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్కి ఉన్నాయన్నమాట. సో ఫ్రెండ్స్, అన్ని వేకెన్సీస్ కలిపినట్లయితే ఏడు వందల ఒక్క వేకెన్సీ అవుతుంది. సో ఫ్రెండ్స్, ఎంత పెద్ద నోటిఫికేషన్ వచ్చినప్పుడు దీనికి డిమాండ్ అనేది కొంచెం ఎక్కువగానే ఉంటుంది. తర్వాత ఐ.టి.ఐలో అన్ని ట్రేడ్లు ఎలిజిబుల్. ఇప్పుడు మీరు సపోజ్ ఒక ఫిట్టర్ తీసుకున్నారనుకోండి, లేదా ఒక ఎలక్ట్రీషియన్ తీసుకున్నారనుకోండి, వీళ్ళకి టెన్త్ క్లాస్ ప్లస్ iti అంటేనే చాలా ఎక్కువ అప్లికేషన్స్ వస్తాయి. లేదా అప్రెంటిస్షిప్ అంటే కొంచెం అప్లికేషన్లో తగ్గచ్చు. అలాంటిది దాదాపుగా అరవై నాలుగు ట్రేడ్లు, ఈ అన్ని ట్రేడ్లు వాళ్ళు కూడా ఈ నోటిఫికేషన్ ఒకే ఒక నోటిఫికేషన్కి ఆరు వందల పది పోస్టులకి అప్లై చేస్తున్నారంటే ఆల్ ఓవర్ ఇండియా భారతదేశం మొత్తమైన అప్లై చేస్తున్నారంటే ఈ నోటిఫికేషన్కి ఎంత డిమాండ్ ఉంటుందన్నది మీరు ఒకసారి అర్థం చేసుకోండి. ఈ నోటిఫికేషన్కే కాదు, ఈ ఉద్యోగానికి కూడా చాలా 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 డిమాండ్ అనమాట. ఎందుకంటే ఉద్యోగం వచ్చిన తర్వాత అంత బాగుంటుందన్నమాట. సో ఫ్రెండ్స్, ఇక ఇంకా దీని గురించి మెయిన్ మనం మాట్లాడుకోవాలంటే ఓన్లీ ఎగ్జామ్ ఉంటుంది. ఇక ఫిజికల్ టెస్ట్లు కానీ ఎగ్జామ్ అంటే ఇంటర్వ్యూస్ కానీ అటువంటివి ఏమి ఉండవు. మీరు ఎగ్జామ్ కనుక పాస్ అయిపోయినట్లయితే మీకు మెరిట్ లిస్ట్ వస్తుంది. మెరిట్ లిస్ట్ మీ పేరు ఉన్నట్లయితే మీకు ఉద్యోగం కన్ఫర్మ్ అయిపోయినట్టే. ఇక మరొక ఇంపార్టెంట్ విషయం ఏంటంటే దీనికి ఎక్స్పీరియన్స్ అవసరం లేదు, అప్రెంటిస్షిప్ అవసరం లేదు, ఐ.టి.ఐలో ట్రేడ్ థియరీ అవసరం లేదు. అంటే ఇప్పుడు చూడండి, ట్రేడ్ థియరీ అవసరం లేదని ఎందుకంత నొక్కి నొక్కి చెప్పానంటే చాలామంది ఏం చేస్తున్నారంటే ఇప్పుడు టెన్త్ క్లాస్ చదువుతారు, తర్వాత iti చదువునా iti చదువునా చదవకపోయినా డిప్లొమా కానీ బీఈ కానీ బీటెక్ కానీ ఎంత పై చదువులు చదువునా ఖచ్చితంగా iti అయితే డిమాండ్ ఎక్కువ ఉంది, ఉద్యోగ అవకాశాలు ఎక్కువ ఉన్నాయని చెప్పేసి iti ట్రేడ్ థియరీతో నాలెడ్జ్తో సంబంధం లేకుండా ఈరోజు iti పూర్తి చేసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళందరికీ కూడా ఇది ఒక మంచి అవకాశం అనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే టెన్త్ ప్లస్ iti మీద దీనికి ఉంది కాబట్టి చాలామంది అప్లై చేస్తారు కాబట్టి దీనికి ఎక్కువ డిమాండ్ ఉంటుంది. మీరు ఉద్యోగం సంపాదించాలి అని కసి పట్టుదల మీలో ఉన్నట్లయితే ఖచ్చితంగా arithmetic, reasoning, general awareness, current affairs, general ఇంగ్లీష్లో మీకు మంచి పట్టు ఉండాలి. అలా అయితేనే మీరు ఈ ఉద్యోగం సంపాదించగలరు. ఇక ఫైనల్గా చెప్పేది ఏంటంటే టెన్త్ క్లాస్ కంప్లీట్ చేసిన తర్వాత iti కంప్లీట్ చేసి పద్దెనిమిది నుంచి ఇరవై ఐదు సంవత్సరాల మధ్యలో ఉన్న వాళ్ళకి ఇది ఒక గోల్డెన్ ఆపర్చునిటీ. ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత S C S T five years, O B C three years, physically handicaps ten years ఉన్నవాళ్ళు వీళ్ళు కూడా ఎలిజిబిలిటీ అవుతారు కాబట్టి వీళ్ళకి కూడా ఒక మంచి గోల్డెన్ ఆపర్చునిటీ. అంటే ఎస్సీ ఎస్టీ వాళ్ళు ముప్పై సంవత్సరాలు ఉన్న వరకు అప్లై చేయొచ్చు. ఇక ఓబీసీ వాళ్ళు ఇరవై ఎనిమిది సంవత్సరాలు ఉన్న వరకు అప్లై చేయొచ్చు. ఇక ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్స్ వాళ్ళు ముప్పై ఐదు సంవత్సరాల లోపు ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు అప్లై చేయొచ్చు. ఇక ఎక్స్ సర్వీస్ మెన్స్ కూడా టెన్ ఇయర్స్ ఎలిజిబిలిటీ ఉంటుంది కాబట్టి ముప్పై ఐదు సంవత్సరాలు ఉన్న ఏజ్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా అప్లై చేయొచ్చు. సో ఫ్రెండ్స్, అంతే ఎంత ఎంత ఏజ్లో ఉన్న వాళ్ళు అప్లై చేస్తారు కాబట్టి మీరు చిన్న వయసులోనే మీ ఉద్యోగం సంపాదించుకోవాలనుకుంటే మీరు ఈ నోటిఫికేషన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా టేక్ it ఈజీగా తీసుకోకుండా బాగా కష్టపడి చదవండి, ఉద్యోగం సంపాదించుకోండి. Okay friends, thank you for watching. Have a nice. ఇటువంటి అప్డేట్స్ మరెన్నో తెలుసుకోవాలంటే ఖచ్చితంగా మీరు మన Indian recruitment update channel subscribe చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Okay friends, thank you for watching. Have a nice day.